ఫ్రెండ్స్, వీడియో స్టార్ట్ చేసే ముందు ఈ వీడియోను లైక్ చేయండి. అదేవిధంగా జెన్యున్ అండ్ లేటెస్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా బెల్ ఐకాన్ ట్యాప్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్ వస్తుంది, ఆల్ పైన ట్యాప్ చేయండి.
Hi friends, welcome back to our channel. So friends, మనకు డిఎస్సికి సంబంధించి డిఎస్సి ఫలితాలకు సంబంధించి లేటెస్ట్గా అప్డేట్ అవడం జరిగింది. కంప్లీట్ ఇన్ఫర్మేషన్ వీడియోలో తెలుసుకుందాం. ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. అయితే మనకు కంప్లీట్గా సెప్టెంబర్ మొదటి వారంలో డీఎస్సీ ఫలితాలు అంటూ కూడా ఇక్కడ చూసుకోవచ్చు అనమాట. అయితే మనకు డిఎస్సి ఎగ్జామ్స్ ఆల్రెడీ రాశారు కాబట్టి ఆల్రెడీ మనకు response sheet and initial keys అలాగే అభ్యంతరాల సేకరణకు సంబంధించి కూడా డేట్స్ అయితే ఇవ్వడం జరిగింది. ఆల్రెడీ క్లోజ్ కూడా అయిపోవడం జరిగింది. అయితే మనకు డిఎస్సి ఫలితాలకు సంబంధించి సో ఎప్పుడు వస్తాయి దానికి సంబంధించిన డీటెయిల్స్ అనమాట. సెప్టెంబర్ మొదటి వారంలో ఫలితాలు, ఆ తర్వాత మెరిట్ లిస్ట్ జాబితా విడుదల అంటూ కూడా చూసుకోవచ్చు. తుది కీపై విద్యాశాఖ కసరత్తు చేస్తుందంటూ కూడా చూసుకోవచ్చు. అయితే మనకు కంప్లీట్గా రాష్ట్రంలో ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి సంబంధించి మనకు సో జిల్లా నియామక కమిటీ డిఎస్సి రాత పరీక్షలకు సంబంధించిన తుది కీ విడుదలపై విద్యాశాఖ అధికారులు కసరత్తు వేగవంతం చేయడం జరిగింది. డిఎస్సి ప్రశ్నపత్రాలకు సంబంధించి ప్రాథమిక కీపై ఇరవై ఎనిమిది వేలకు పైగా అభ్యంతరాలు వచ్చిన విషయం తెలిసిందే. వాటిని సబ్జెక్టు నిపుణులు పరిశీలిస్తున్నారంటూ కూడా చూసుకోవచ్చు. ఈ నెలాఖరులోగా ప్రశ్నపత్రాలు ఉండే తప్పులపై సంబంధించి మనకైతే విచారణ రాబోతుంది. అయితే మనకు సో విచారణ నిర్ధారణకు వచ్చే అవకాశం ఉంది. ఈ వెంటనే తుదికిని విడుదల చేస్తారు. అప్పుడే ప్రశ్నపత్రాల్లో ఉండే తప్పులు మార్కులు కలుపుతారా లేదంటే ఆ ప్రశ్నలను తొలగిస్తారా అన్నది విద్యాశాఖ అధికారులు ప్రకటిస్తారు. దీంతో డిఎస్సి ఫలితాల విడుదలకు మార్గం సుగమం అవుతుంది. వచ్చే నెల మొదటి వారంలో డిఎస్సి ఫలితాలను ప్రకటించే అవకాశం ఉంది. ఫస్ట్ మనకు జనరల్ ర్యాంకింగ్ లిస్టు సో జిఆర్ఎల్ను ప్రకటిస్తారు. ఆ తర్వాత రూల్ ఆఫ్ రిజర్వేషన్ ఆధారంగా జిల్లాల వారీగా వన్ is three నిష్పత్తి ప్రకారం మెరిట్ జాబితా ఇస్తారు. అయితే ధృవపత్రాల పరిశీలన ముగిసిన తర్వాత వన్ is one నిష్పత్తిలో జిల్లాల వారీగా ఉపాధ్యాయ పోస్టులకు అభ్యర్థుల ఎంపిక జాబితాను ప్రకటిస్తారు. స్కూల్ అసిస్టెంట్, లాంగ్వేజ్ పండితులు, secondary grade teachers, physical education టీచర్లు పోస్టులకు సంబంధించిన ప్రశ్నపత్రాలకు మాధ్యమాల వారీగా వేర్వేరుగా ప్రాథమిక కీ రెస్పాన్స్ షీట్లను ఈ నెల పదమూడవ తేదీన పాఠశాల విద్యాశాఖ మనకు విడుదల చేసిన విషయం అందరికీ తెలిసింది. అయితే ప్రాథమిక కీపై ఇరవై ఎనిమిది వేల అభ్యంతరాలు అయితే వచ్చాయి. గత నెల పద్దెనిమిది నుంచి ఈ నెల ఐదో తేదీ వరకు ఆన్లైన్ ద్వారా కంప్యూటర్ ఆధారిత విధానం అయితే సిబిఐ సిబిటి మనకు టెస్ట్ అయితే కంప్లీట్గా ఎగ్జామ్ అయితే కండక్ట్ చేయడం జరిగింది. అయితే రాష్ట్ర వ్యాప్తంగా రెండు లక్షల డెబ్బై తొమ్మిది వేల మంది అయితే దరఖాస్తు చేయగా రెండు లక్షల నలభై ఐదు మంది నలభై ఐదు వేల మంది అయితే కంప్లీట్గా అభ్యర్థులు రాత పరీక్షలకు హాజరయ్యారంటూ చూసుకోవచ్చు. అయితే మనకు స్పోర్ట్స్ కోటా స్పోర్ట్స్ కోటాలో వంద ఉపాధ్యాయ పోస్టులు, డిఎస్సి స్పోర్ట్స్ కోటాలో ఎన్ని జిల్లాలో వంద ఉపాధ్యాయ పోస్టులు ఉన్నాయని రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. ఈ మేరకు పాఠశాల విద్యాశాఖ సంచాలకులు ఈవి నరసింహారెడ్డి కంప్లీట్గా మనకు ఒక ప్రకటన విడుదల చేశారు. జాతీయ అంతర్జాతీయ పోటీల్లో పాల్గొన్న క్రీడాకారులు సంబంధిత ధృవపత్రాలను సో కంప్లీట్గా బుధవారం నుంచి వచ్చే నెల రెండో తేదీ వరకు ఆన్లైన్లో కంప్లీట్గా అప్లోడ్ చేయాలని కూడా కోరడం జరిగిందంటూ కూడా చూసుకోవచ్చు. అలాగే స్కూల్ అసిస్టెంట్ తత్సమాన క్వాడర్ పోస్టులకు అంతర్జాతీయ మల్టీనేషనల్ పోటీల ధృవపత్రాలు ఉంటే form one, secondary grade teacher పోస్టులకు జాతీయ పోటీల ధృవపత్రాలు ఉంటే ఫామ్ టూను సమర్పించాలని సూచించారు. అయితే స్పోర్ట్స్ కోటా ఉన్నటువంటి వాళ్ళు సో ఏదైనా స్పోర్ట్స్ ఉంటే సో మీరు దానికి సంబంధించిన పత్రాలను సమర్పించాలంటూ కూడా మనకైతే డేట్స్ కూడా ఇవ్వడం జరిగింది. అయితే సో ఈ కంప్లీట్గా మనకు ఈ తప్పుల సవరణకు సంబంధించి సో ఒకవేళ ఎన్ని ప్రశ్నలు తప్పుగా ఇచ్చారు, వాటికి సంబంధించి మార్కులు ఏమైనా యాడ్ చేస్తారా లేదా అనే దాని గురించి సో కంప్లీట్గా నిపుణులైతే సో పత్రాలను ప్రశ్న పత్రాలను పరిశీలిస్తున్నారని కూడా మనకైతే ఇక్కడ అప్డేట్ చూసుకోవచ్చు. అయితే మనకు వచ్చే నెల మొదటి వారంలో సెప్టెంబర్ మొదటి వారంలో డీఎస్సీ ఫలితాలను విడుదల చేస్తామంటూ కూడా చెప్పడం జరిగింది. మనకు ఫైనల్కి రాగానే మెరిట్ జా మెరిట్ జాబితా ప్రకటించి దానికి సంబంధించి వన్ is three నిష్పత్తిలో ఒక జాబ్కి ముగ్గురిని పిలిపించి అందులో ఎవరికి ఎక్కువ మార్కులు ఉన్నాయి ఏజ్ వైజ్గా చూసి మనకైతే కంప్లీట్గా జాబ్ అయితే ఇవ్వడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఇది మనకు డిఎస్సికి సంబంధించి latest and breaking information. So మీకు ఎలాంటి సందేహాలు ఉన్నా కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. సో ఎలాంటి అప్డేట్స్ వచ్చినా మన ఛానల్లో వీడియో పోస్ట్ చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి, లైక్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు కూడా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. Okay friends, thanks for watching this video. జై హింద్.